అర్ధ ఎకరాలు నేను 1,00,000 రూపాయలు సంపాదించగలుగుతా. హాఫ్ ఎకర్లో నేను కరెక్ట్ organic పండించుకుంటే 1,00,000 రూపాయలు సంపాదించుకోగలుగుతా. మామూలుగా బయట నువ్వు organic బియ్యం తీసుకురానికి క్వింటాల్కి 10,000 రూపాయలు ఉంది. మామూలుగా మన సోనా ఆర్ఎన్ఆర్ పోతే మనకు 5,000 దొరుకుతుంది. ఇదే organic నీకు 10,000 రూపాయలు ఉంది మార్కెట్లో. ఈసారి నాకు దాదాపు ఎకరాకు 40-45 దంచులు వస్తాయి నాకు. అంటే ఈ అద్దె ఎకరేసిన నేను మినిమం 20-25 దంచులు నాకు దిగుబడి వస్తుంది.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. Organic పద్ధతిలో వరి సాగు చేస్తున్న రైతన్న Venkatram Reddy గారు మన దగ్గర ఉన్నారు. వారి ద్వారా ఇది ఎప్పటి నుంచి organic పద్ధతిలో సాగు చేస్తున్నారు, organic పద్ధతిలో సాగు చేస్తే దిగుబడి అనేది కరెక్ట్ వస్తుందా లేదా, మరి ఎన్ని పిలకలు వస్తున్నాయి అనే విషయాలు మొత్తం మనము Venkatram Reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
మీరు ఆల్రెడీ డైరీ ఫామ్ వీడియో చేసినాం మనం, అక్కడ నుంచి వచ్చే వేస్టేజ్ మొత్తం మనము ఈ వరికి పెడతామని మీరు ఆ వీడియోలో చెప్పారు. దాని గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్తగా చూసే రైతులు ఉంటారు కాబట్టి మీ గురించి ఒకసారి రైతు సోదరులకు చెప్పండి సార్.
రైతు సోదరులకు నమస్తే. నా పేరు Venkatram Reddy, బురెడ్డిపల్లి విలేజ్, జడ్చర్ల మండల్. ఇక్కడ మనం Vinuthana dairy farm దగ్గర పక్కల మనం ఇక్కడ organic వరి పండిస్తున్నాము. organic పండించడం ఎలాగంటే, మనం చెడ్డు కడిగిన నీళ్ళు వాటర్ అంతా ఒక గుంతకు తీసుకొచ్చి ఆ గుంతల నుంచి మనం మోటార్ తీసుకొని మోటార్ నుంచి మనం పొలానికి వేసుకోవాలి. పొలానికి వేసుకున్నాం ఫస్ట్ మనం నారు పోసుకునేటప్పుడు మొత్తం మనం బయట నుంచి తీసుకొచ్చే విత్తనాలు కెమికల్ కలిపి తీసుకొచ్చి ఉంటారు కాబట్టి అది మనం వరి పండించుకొని ఒకసారి ఆ విత్తనాలు తీసి మనము నారుమడి పోసుకోవాలి. నారుమడి పోసిన తర్వాత దాన్ని మనం మండే అలికిన రోజు నుంచి మనం ఆ మండే అలికిన రోజు మొత్తం కరడి చేయాలి. ఆ కరిగేట మనకు ఒక 15 నుంచి 20 రోజులు మురగాల. మురుగుతే ఏమైతుందంటే ఆ పొలం మురిగినాక దానికి ఏరుకు మనకు అందులో మొత్తం పోషక పదార్థాలు వచ్చి మనకి తొందరగా తిరగబడుతుంది చేను. అందుట్లో మనం నాటేయడం ఏంటంటే 15 నుంచి 20 రోజుల మధ్యలో నారుతోనే నాటేయాలి. నాటేస్తే నీకు పిలక అనేది మనకు 20 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. వరి నాటు పోసినప్పుడు పిలక లోపల అప్పుడే స్టార్ట్ అవుతుంది, 20 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం వెంబడే 20 రోజుల వరకు నాటేస్తే ఆ పిలక అనేది 10 పెట్టే వాళ్ళు 15 పిలకలు పెడుతుంది. ఆర్ఎన్ఆర్ అనేది 20 రోజులే. మనం తెల్లాంశ అనేది మనం మ్యాక్సిమం నెల వరకు వచ్చినా అదేం కాదు, ఆ నెల వరకు వచ్చినా పిలకలు అప్పుడేం పెట్టదు. అది 6 నెలల పంట, ఇది మనకు 4 నెలల పంట కాబట్టి ఇది మనకు ఎంబడే మనకు పిలకలు పెడుతుంది. మనం వరి మారి నల్లినప్పుడు వారం రోజులు 15 రోజులు అయిన తర్వాత కింద పక్కన ఇంకొక సైడ్ మొలక వస్తుంది, ఆ మొలకలే పిలకలు అన్నట్టు. అది మనం తొందరగా ఎంత తొందర నాటేస్తే అది మనకు నాటేసిన ఎంబడే మనకు పిలకలు స్టార్ట్ అవుతాయి. 15 రోజులు నీకు పిలకలు స్టార్ట్ అవుతాయి. ఆ రకంగా నీకు నెల రోజుల వరకల్లా మొత్తం పిలకలు వచ్చేస్తాయి. అప్పుడు ఆ పిలకలు వచ్చిన తర్వాత ఒకటేసారి వేపుకు వచ్చేస్తాయి చేను అన్నట్టు. ఆ రకంగా మనం ఏం చేసినామంటే ఆ రకంగా 20 రోజుల లోపలనే నాటేసిన ఈ వరి నేను 20 రోజులు నాటేసిన తర్వాత 20 రోజుల తర్వాత organic అనేది మనం ఏం చేసినామంటే పిండి కానీ ఏవి మనం వాడలే, యూరియా కానీ అడుగు పిండి కానీ స్ప్రే మందులు కానీ కలుపు మందు కానీ ఏవి వాడలే.
యూరియా కూడా డిఏపి.
నేను 20 రోజులు మురుగబెట్టినా కాబట్టి నాకు కలుపు అనేది పొలం రాలే,
అవును, కలుపు కనిపిస్తలేదు సరే.
ఎక్కడ కూడా కలుపు రాలే. దాన్ని మనం ఏం చేసినామంటే రోజు ఒకనాడు తప్పించి ఒకనాడు నేను ఈ పశువుల ఎరువు నీళ్ళు వచ్చిన దాన్ని ఒకనాడు తప్పించి ఒకనాడు దీనికి వేసినాం. ఒకరోజు ఈ నీళ్ళు వేస్తాం, మళ్ళీ రోజు మన బోర్ నీళ్ళు వేస్తాం. మొత్తం ఇదే వేస్తే కూడా చేను ఏపుగా పెరిగిపోయి అది మళ్ళీ చేను అడ్డం పడి మన కింద పడిపోతే వడ్లు మళ్ళీ నీళ్ళు మా ఇదై మనకు ఖరాబ్ అవుతుంది అనే ఉద్దేశంతో లేదు డే బై డే ఇచ్చినాం, ఓ రోజు 2 రోజులు 3 రోజులు కూడా ఇచ్చినాం అన్నట్లు. ఆ రకంగా మనం ఇప్పుడు దీన్ని organic చేసినాం. ఇది ఇప్పుడు మనకి ఇది ఒక్కొక్క చెట్టు మనకు దాదాపు 20 నుంచి 25 పిలకలు ముట్టింది. ఇది యాక్చువల్గా మనకి ఇంకా ఎక్కువ రావాలి, 40-45 పిలకలు రావాలనుకున్నా. నాకేంటంటే ఈసారి వర్షాకాలం ఇది చెరువు ముంపు వాటలు వేసిన, చెరువు నిండి మొత్తం ఇది మునిగిపోయిండే, ఓన్లీ కర్రలు ఒక్కటే కానొచ్చినాయి నాకు.
ఆహాహా.
ఇది మొత్తం పోయింది అనుకున్నాం.
చేను పోయింది అనుకున్నారు మీరు.
పోయింది అనుకున్నాక ఎంబడే మళ్ళీ కొద్ది నీళ్ళు తగ్గిపోయినాము కాబట్టి అది అంత మునిగిపోయినాక కూడా ఈ రకంగా నాకు పిలకలు వచ్చి ఈ రకంగా నాకు దిగుబడి రానికే ఇంత మంచిగా కర్రలు వచ్చినాయి అన్నట్లు.
అంటే organic చేసేటప్పుడు తక్కువ ల్యాండ్లో చేస్తుంటారు కదా సార్, మీరు ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు?
మనం ప్రస్తుతానికైతే పోయినసారి నేను 2 ఎకరాలు చేసిన. 2 ఎకరాలు చేసినప్పుడు ఏంటంటే మనము ఇక్కడ వచ్చే నీళ్ళు చెడ్డు నీళ్ళు వచ్చేది కాలువతో ద్వారా దానికి పంపిస్తుంది. పంపించినప్పుడు ఏమైంది, ఆ ఒక్క ఏరియా కాడికి ఒక్క అర్ధ ఎకర పొలం కాడికే మంచిగా వచ్చింది, మిగతాదంతా నాకు ఖరాబ్ అయింది. దాన్ని చూసి ఏం చేసినామంటే అప్పుడు మనకు అవగాహన ఏమొచ్చిందంటే organic మన చెడ్డు నీళ్ళు పండియాలంటే, organic పండించుకోవాలంటే చెడ్డు నీళ్ళు దానికి పంపాలంటే ఒక్కొక్క బంధానికి ఒక్కొక్కసారి మోటార్ పైప్ లైన్ ఉండాలి. స్ప్రింక్లర్ పైప్ లైన్ అయినా సరే ఏదైనా సరే ఒక్కొక్క బంధానికి తడిపేటట్టు ఉండాలి. అప్పుడు ఏమైందంటే ఈ ఉండ అనేది నీళ్ళు ఇట్లా పారు కూడా పోతే కిందకి పోయి ముందరకు కొట్టాక నీళ్ళు ఉండంతా పేరుకొని ముందరకు నీళ్ళు ఏం పోదు అన్నట్లు. ఇట్లా ఒక బంధానికి నీళ్ళు వేస్తే ఏమైందంటే ఆ ఉండ అనేది మొత్తం వ్యాపిస్తుంది, అంతా ఒకటే సమానం బలం వస్తుంది అన్నట్టు దానికి. ఆ రకంగా మనం ఏం చేసినామంటే ఇప్పుడు మనం ఒక అర్ధ ఎకరా వేసి చూసినాం. ఆ రకంగా అది కాకుండా ఇట్లా మనం అర్ధ ఎకరా వేస్తే ఎట్లా తెలుస్తుంది అని చెప్పి ఇప్పుడు మనం ఫర్దర్ ఇప్పుడు నెక్స్ట్ ఒక 2 ఎకరాలు వేయాలనుకున్నాం వ్యవసాయం. ఇప్పుడైతే ఒక అర్ధ ఎకరా వేసినాం, దీన్ని సక్సెస్ అయితే ఉంది కాబట్టి సక్సెస్ అయ్యింది, సక్సెస్ అయ్యేదేం లేదు, సక్సెస్ అయ్యింది. నెక్స్ట్ ఇప్పుడు ఆ 2 ఎకరాలు వేస్తే దాన్ని అదే రకంగా మనం మడి మడికి నీళ్ళు వేసి ఆ రకంగా చేస్తే నెక్స్ట్ అది 2 ఎకరాలు కూడా మంచి ఇదే రకంగా దిగుబడి వచ్చిందనుకో, నెక్స్ట్ ఒక 5 ఎకరాల 10 ఎకరాల మనం షెడ్ మొత్తం పెండ తీసేది లేదు, డైరెక్ట్ మొత్తం రోజు షెడ్ కడగాలి, నీళ్ళతో మొత్తం షెడ్ కడగాలి, నీళ్ళు మొత్తం ఒక 5 ఎకరాలకు 4 ఎకరాలకు 2 రోజులకు ఒకసారి 2 రోజులకు ఒకసారి ఆ రకంగా తడి తిప్పాలని ప్లాన్ చేస్తున్నాం.
సార్ ఇప్పుడు organic చేసేటప్పుడు మనకు దిగుబడి తక్కువ వస్తుంది అంటారు కదా?
దిగుబడి అనేది ఇప్పుడు పోయినసారి నాకు అది 2 ఎకరాలు నేను చేసిన ఆ రకంగా చేసినా కాబట్టి నాకు తగ్గింది. ఇప్పుడు ఈసారి నాకు దాదాపు ఎకరాకు 40-45 దంచులు వస్తాయి నాకు. అంటే ఈ అర్ధ ఎకరా వేసిన నేను మినిమం 20-25 దంచులు నాకు దిగుబడి వస్తుంది అర్ధ ఎకరాకే.
అర్ధ ఎకరాకి అంటే రసాయనిక ఎరువులతో పోల్చుకుంటే సమానం ఉందా?
అర్ధ ఎకరాకే సేమ్ రసాయన ఎరువుల కన్నా మనం ఇంకా ఎక్కువ వస్తుంది దీని నుంచి మనం కరెక్ట్ చేసుకుంటే. కరెక్ట్ చేయకపోతే మాత్రం తగ్గుతుంది.
అంటే మీ ఫ్యామిలీ పర్పస్లో మాత్రమే వేసుకుంటున్నారా, ఎవరన్నా అడిగితే ఇవ్వడానికి కూడా వేసుకుంటున్నారా?
ఇప్పుడు ఫర్దర్ మనం ఏంటంటే దీని మీద మనకు అవగాహన తక్కువ ఉంది. ఫస్ట్ చేసినాం, దాని మీద కరెక్ట్ ఫెయిల్ అయినాం. ఈసారి ఇప్పుడు వానాకాలం వేసినాం, ఇది సక్సెస్ అయినాం. యాసంగిన మనం మళ్ళీ ఎక్కువ వేసి ఆ రకంగా చేస్తే ఎక్కువ దిగుబడి వస్తే నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ వేసుకునేటప్పుడు ఒక 5 ఎకరాలు 6 ఎకరాలు వేసి ప్రజలకు కూడా అమ్మడానికి ప్లాన్ చేస్తున్నాం అన్నట్టు.
ఇప్పుడు మనకు మామూలుగా అయితే సార్ ఇప్పుడు రసాయనిక ఎరువులతో పండించినవి మనకు ఎంత క్వింటాలు ఉన్నాయి, organic అయితే ఎంత క్వింటాలు ఉన్నాయి? అంటే రేట్ అనేది ఎక్కువ పెట్టారంటారు కదా?
రేట్ ఎందుకు లేదు, ఇప్పుడు మామూలుగా బయట నీవు organic బియ్యం తీసుకురానికి క్వింటాల్కి 10,000 రూపాయలు ఉంది. మామూలుగా మన సోనా RNR పోతే మనకు 5,000 దొరుకుతుంది. ఇదే organic నీకు 10,000 రూపాయలు ఉంది మార్కెట్లో. నేను అమ్మిన ఒక క్వింటాల్ పొలం వేరే వేరే వాళ్ళు అడిగితే organic 10,000 ఇస్తే తీసుకొని పోయినారు వాళ్ళు.
క్వింటాల్.
క్వింటాల్ 10,000 అంటే నీకు organic పండించినప్పుడు 40 మన ఫర్టిలైజర్తో 40 సంచులు వచ్చింది వరి organic వేసినప్పుడు 20 అంచులు వచ్చింది. 20 అంచులు వచ్చినప్పుడు 10 క్వింటాల బియ్యం వచ్చినాయి. అది 40 అంచులు వచ్చినాయి, 20 క్వింటాల బియ్యం వచ్చింది. అది 5,000 క్వింటాలు పోయింది, ఇది 10,000 క్వింటాలు పోయింది. అంటే నీకు ఈక్వల్ రేట్ వచ్చినట్లే కదా, సమానం వచ్చినట్లే కదా.
ఈక్వల్ సమానం ఉంటుంది.
అయితే దాన్ని మనం ప్రోత్సహించుకోవాలి. అంటే మనం 40 అంచులు అమ్మే దానికన్నా 20 అంచులు వచ్చినా కూడా 10 క్వింటాలు వచ్చింది అనుకో, 10 క్వింటాలకు నీకు 1,00,000 రూపాయలు రానే వచ్చాయి కదా దిగుబడి.
అదే.
క్వింటాల్కు 10,000 రూపాయలు అన్నప్పుడు నీకు 10 క్వింటాలు అయినట్టే 1,00,000 రూపాయలు వచ్చినట్లే కదా.
చాలామంది కమర్షియల్ క్రాప్స్ తీసుకున్నా, మనకు ఈ ఆహార పంటలు తీసుకున్నా ఎక్కువ మొత్తంలో రసాయనిక ఎరువులు ఉపయోగించే వాళ్ళు ఎక్కువ ఉత్పత్తి చేయాలి, ఎంతో కొంత మనకు లాభం ఉండాలనే కాన్సెప్ట్తోనే ఉన్నారు. మరి మీరు పర్టికులర్గా organic వైపు రావడానికి కారణాలు ఏమిటి సార్?
అంటే organic కోసం రావడానికి పర్టికులర్ కారణం అంటే హెల్త్ ఇష్యూ రాకుండా మనం అది తింటున్నాం మొత్తం. ఇప్పుడు పండ్లు కానీ ఏవి కానీ కార్పెట్ వేసి ఫర్టిలైజర్ వేసి ఇవే ఆహారాలు తింటాం. దీనికన్నా మోస్ట్ డేంజర్ ఏంటంటే కలుపు మందు. ఆ కలుపు మందు వేయడం వల్ల పొలం ఖరాబ్ అవుతుంది, దాని నుంచి పొల్యూషన్ మొత్తం ఆ రసాన్ని పీల్చి మనకు ఆ వచ్చేది మొత్తం మనకు ఏది మనం ఇన్ఫెక్షన్ అయ్యేదే. ఆ రకంగా మనకు ఇదవుతుంది అంటారు. ఇది organic పండించుకుంటే ఏమంటే మన హెల్త్ ఇష్యూ కాదు. దాదాపు నేనున్నా, మా అమ్మ మా నాయన మేము మా ఫ్యామిలీ ఉన్నాం, ఎవరికి హెల్త్ ఇష్యూ అనేది లేవు. దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి నాకు ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూ రాలేదు.
మీరు organic చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది.
కానీ నేను బయట ఫుడ్లు అనేది తిన్నాను, బయట పండ్లు కానీ ఏవి కానీ organic తప్ప బయట పండ్లు కూడా తిన్నాను నేను, ఎక్కడ కూడా తిన్నాను.
అంటే అవి కూడా మీరే పండిస్తారా?
అవి కూడా ఏమైనా ఉంటే పండ్లు మా ఇంటికాడ బురెటి పళ్ళు మా ఇంటికాడ ఉన్నాయి, ఈడ మనం కూడా తోట పెట్టుకున్నాం. ఇప్పుడు మా ఇంటికాడ ఏమైనా ఉంటే తింటాం. అడవిలో పండ్లు ఎక్కడ ఏ పండ్లైనా తినగలుగుతాం. మనం అడవి పండ్లు ఏమనుకుంటున్నాం, మా పరికి ఇంతకుముందు మంగ పండ్లు అంటాం, పరికి అది మన పులిచెరు పండ్లు అంటాం, రకరకాల పండ్లు అడవిలో.
అవును అవును అవును
అవన్నీ తినడం వల్ల అన్ని విటమిన్స్ వస్తాయి మనకు.
అవును.
అవి తినలేకపోతున్నాం, ఎందుకంటే అవి ఎవరు తింటారా, అవి ఎవరు తింటారా, అవి ఎవరు తింటారు అంటారు.
ఫ్యాషన్.
ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
ఫ్యాషన్ ఏంది, ఆడ ఫుడ్ చికెన్ పకోడీ తిందామా, మటన్ పకోడీ తిందామా, ఆ నూడిల్స్ తిందామా, ఈ నూడిల్స్ తిందామా అంటారు.
<laughs>
అంతెందుకు నేను ఒక్కటే చెప్తున్నా, మా పాప పెద్ద పాప మ్యారేజ్ అయింది, ఆమె గర్భవతి ఉన్నప్పుడు న్యాచురల్ ఫుడ్ ఇచ్చిన, మొత్తం న్యాచురల్ పండు, ప్రతి పండు న్యాచురలే.
అంటే మీ తోటలో పండినవి మీరు పండించినవి.
మా తోటలో వండినా మా తోట లేకపోయినా బయట నుంచి తెప్పించిన పండ్లు organic తెప్పించిన బయట నుంచి తెచ్చింది. ఆమె పుట్టిన పాప ఎంత యాక్టివ్గా ఉంది తెలుసా, ఆమెకు సుస్థ అనేది లేదు, ఏ రోజు వరకు ఫీవర్ లేదు. 2 years అయింది.
ఆహా.
అంటే మన పిల్లలు ఎంత Organic వల్ల అంత ఇది ఉంటుంది మనకు.
Organic food power. కాబట్టి organic వైపు వస్తే బాగుంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అందరు జనాలు అందరు రావాలి, ఆకుకూరలు తీసుకొస్తున్నారు. ఏడా ఆడ మురికి కాలంలో అన్ని ఆకుకూరలు తీసుకొచ్చి అమ్ముతున్నారు.
<laughs> అవును సార్.
అవేం నీళ్ళు, అవి అన్ని కలుషిత నీళ్ళే.
అవును.
అవి తీసుకొచ్చి అవే మనం ఇంట్లో కాడ పండించుకోండి. ఒక్కటే మా ఎక్కువ అవసరం లేదు, నీకు 50 గజాలు మీ ప్లేస్ వదిలిపెట్టుకోండి. 50 గజాలు వదిలిపెట్టుకొని ఆ 50 గజాలు ఆకుకూరలు వేసుకోండి. ఎవరిదన్నా పోయి ఇంత ఎరువు తీసుకొచ్చుకోండి. ఇంటి ముందర మనము పూల తోటలు పెట్టుకుంటాం, ఆ పూల తోటలు మన పార్కింగ్ పెట్టుకుంటాం, బండి పార్కింగ్ పెట్టి పక్కకి పెట్టేసేయండి, కొంచెం అంతా పెట్టుకోండి. కొంచెం అంతా పెట్టుకుంటే ఆకుకూరలు పెట్టుకుంటే నీకు ఇంటికి సరిపడే ఆకుకూరలు వస్తాయి కదా. పైన మన స్టేర్ కేస్ మీద మనం కొన్ని పండ్ల రకాలు పండించుకుని వెసులుబాట్లు చేసుకుంటున్నాం. అవి చేసుకుంటే ప్రతి ఇంటికాడ ఆ రకంగా చేసుకుంటే అన్ని అందరూ ఆర్గానికే తింటాం కదా.
మీరు ఇప్పటికీ 1 ఇయర్ నుంచి చేస్తున్నారు. అంటే ఇది ఎన్నో క్రాప్ సార్?
ఇది రెండోది ఇప్పుడు.
రెండోది.
అంటే ఒక్కొక్క బంధానికి మనం నీళ్ళు తిప్పితే మనకు కరెక్ట్ దిగుబడి వస్తుంది. దీని ఇప్పుడు నాకు అర్ధ ఎకరా వేసుకున్నాం, 15-20 అంచులు పడినాయి 10 ఎకరాలు. అంటే అర్ధ ఎకరాలు నేను 1,00,000 రూపాయలు సంపాదించగలుగుతా. హాఫ్ ఎకరాలు నేను కరెక్ట్ organic పండించుకుంటే 1,00,000 రూపాయలు సంపాదించుకోగలుగుతా.
ఇప్పుడు ఈ బంధానికి మనం నీళ్లు పారించేటప్పుడు సపరేట్ పైపులు వేసుకోవాలన్నారు. ఎందుకు ఇట్లా కాలువలు కొట్టొద్దు సార్? ఒడ్డు కట్ చేసి పంపిస్తాం కదా మామూలుగా అయితే, అట్లా ఎందుకు కొట్టొద్దు?
కాలువ పోటీ పోతుంటే కూడా ఇక్కడ నుంచి అక్కడ కింది బంధానికి పోవాలంటే ఈ కాలువలో మొత్తం అది పేరుకుంటుంది. కింద ఆ వాటర్ అనేది మనం ఎరువు అనేది తేలినప్పుడు నీళ్ళ ప్రెషర్ మీద పోయేటప్పుడు డైరెక్ట్ ఉరుకుతుంటుంది.
ఇందాక మీరు చెప్పినట్లు
అది పోతున్నప్పుడు ఏం చేస్తుందంటే నిదానంగా కింద జామ్ అవుతుంటుంది, పేరుకుంటుంటుంది అన్నట్లు. కింద అడుగంతా ఎరువు అనేది ఇక్కడ పేరుకుంటూ మీనికి ముందరకు నీళ్ళు వెళ్ళిపోతుంటాయి అన్నట్లు. అందుకే ఆ రకంగా కాకుండా ఎక్కడ తిరిగి మోటార్ పెట్టి ఒక్కొక్క బంధానికి నీళ్ళు పెట్టేస్తే మనం ఉండాలి, అప్పుడే ఇది సెట్ అవుతుంది.
ఎక్కడిదక్కడనే ఉండాలి.
మనం organic లేకపోతే ప్రతిరోజు ఇంకా హాస్పిటల్కి పెట్టుకోవాల్సింది ఈ ఫుడ్లు తిని. ఇంకోటి వస్తున్నారు కూడా, ఎందుకంటే గతంలో కొర్రలు తినకుండ్రి, జొన్న రొట్టె తినకుండ్రి. జొన్న రొట్టెలు ఏముంటుంది, జొన్న రొట్టె ఎవరు తింటారు అంటుండ్రి.
అవును
రోడ్ల మీద ఎగబడి జొన్న రొట్టెలు కొంటుండ్రు. ఇప్పుడు ఎందుకోసం కొంటుండ్రు?
అవును.
షుగరు, బీపీలు ఇవన్నీ ఎక్కువ అయ్యి రాత్రి కూడా మొత్తం రొట్టెలు తెచ్చుకొని తింటున్నారు.
ఆహా.
అంటే జనాలకు అనేది ఇప్పుడు అర్థమవుతుంది, కొర్ర అన్నము, ఆరకల అన్నం, ఈ రొట్టెలు అనేది ఏందనేది, మన న్యాచురల్ ఫుడ్ ఏందనేది ఇప్పుడు జనాలకు అర్థమవుతుంది. కాబట్టి ఇంకొక గతం 5 సంవత్సరాలు వెళ్ళిపోతే, ముందుకు వెళ్ళిపోతే టోటల్గా నీకు కొర్ర బియ్యము, ఆరకల అన్నం, organic ఇవి తప్ప నీకు ఫర్టిలైజర్ వేసిన బియ్యం అనేది కొనడానికి ఇష్టపడరు.
ఇవే వస్తాయి.
organic అనేది వడ్లని కరెక్ట్గా మనం బియ్యాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చినానుకో, ప్రజలకు అందేటట్లు ఎక్కువ చేసుకుంటూ వచ్చినానుకో అందరు ఇష్టపడతారు.
ఎక్కువ ఉపయోగకరంగా అంటే ఎవరికి ఉంటుంది సార్?
నాకు తెలిసిన కాడికి పెద్ద పెద్ద డైరీలు ఉన్న వాళ్ళంతా చెట్లు కడిగిన నీళ్ళంతా వృధా వదిలిపెడతారు. ఎక్కడో ఒక దిక్కు మురికి కాలువలాగా వదిలిపెట్టేస్తుంటారు, అది చేస్తారు. చిన్న డైరీలు ఉన్నా సరే, ఏ మామూలుగా ఒక 10 బదలు ఉన్నాడు కూడా షెడ్డు కడగాలి. షెడ్డు కడగాలన్నా కూడా ఒక 2 బంధాల కంటే వానికి ఒక అర్ధ ఎకర పొలానికి ఆ వాటర్ వస్తాయి. షెడ్డు ప్లస్ వాటర్ అంటే వాడు organic పండించుకోవచ్చు, షెడ్డు 2 ఉపయోగాలు ఉన్నాయి వానికి. షెడ్డు నుంచి పాలు వస్తాయి, పాల దిగుబడి వస్తుంది. organic నుంచి ఈ రకంగా వరి పండించుకుంటే వాని ఇంటికి కాక ఇంకో 10 మందికి, వాళ్ళ ఇంటి పక్కల చుట్టుపక్కల వాళ్ళకి ఒక 5-6 మందికి కూడా ఆ ఒడ్లు బియ్యం సప్లై చేసేటంత దిగుబడి వస్తుంది వానికి. మ్యాక్సిమం అయితే షెడ్లు ఉన్న వాళ్ళకైతే ఈజీ, చాలా ఈజీ.
చాలా ఈజీ అవుతుంది.
ఎందుకంటే ఆ షెడ్ కడిగిన నీళ్ళు మినిమం 3-4 ట్యాంకర్ల నీళ్ళు వస్తాయి. అంటే 5,000 లీటర్లు 3-4 ట్యాంకర్ నీళ్ళు వస్తాయి. నా షెడ్డుకి అయితే ఆ గంట సేపు నడపాలి. గంట సేపు నడపాలంటే దాదాపు నీ గుంతలు పెడితే నేను 3 గంటలు నడుస్తాను. నాకు మోటార్, బయట మోటార్ 3 గంటలు నడుస్తాను. 3 గంటలు నడుస్తా అంటే నాకు 4 ఎకరాల పొలం ఆరేడొచ్చు. ఇదే వరి పంటలు అయితే మన ఇంటికాడ తినాలన్నప్పుడు ఒక 2 బంధాలు ఎరువు వేసుకొని దాంట్లో కాడికి పండించుకొని తిన్నది ఆరోగ్యానికి మంచిది. అట్లా
మనం అట్లా పండిస్తే మన ఆరోగ్యాలు కాపాడుకున్న వాళ్ళం అవుతాం, ఇతరుల ఆరోగ్యాలు.
కాపాడుకున్న అవుతాం, ఇతరుల ఆరోగ్యాలు కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
నమస్తే. వచ్చాం.
మీరు ఈ విధంగానే ముందు కూడా ఎకరాల్లో పండించి మీతో పాటు ఇతర ప్రజలకు కూడా మంచి ఆహారం అంటే ఇప్పుడు మంచి ఆహారం ఇస్తేనే ఆరోగ్యంగా ఉంటారు అని.
మాక్సిమం అదే ప్లాన్ ఉన్నా 1 year లోపల ఇక్కడ వడ్లు బియ్యం ఉండాలి, మన దగ్గర దొరకాలి, ఆకుకూరలు అన్ని రకాల ఐటమ్స్ ప్రజలకు దొరికి అందుబాటులో ఉండేటట్లే ప్లాన్ చేస్తున్నాం. అవి కూడా కొంతమంది ఫ్యామిలీస్ని సెట్ చేసి నీవు ఇవ్వము నీవు ఇవ్వము organic ఇట్లా అమ్మాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం.
మొత్తం మీద organic ప్లానింగ్ మీద ఉన్నారు.
organic మొత్తం ప్లాన్ చేస్తున్నాం అన్నట్టు.
విన్నారు కదా మన Venkatram Reddy గారు చెప్పిన వివరాలు. organic పద్ధతిలో మీరు ఏ పంట పండించినా మంచి డబ్బులు కూడా వస్తున్నాయి, మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అనేది మనకు Venkatram Reddy గారు చెప్తున్న వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.